ఇంకోటి ఇంటెలిజెన్స్ అన్నారు కదా సార్, అసలు దీని మీనింగ్ ఏంటి సార్ అసలు?
Intelligence department అంటే ప్రభుత్వానికి కళ్ళు చెవులు, కళ్ళ లాంటిది ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్. ప్రభుత్వం ఎట్లా చూస్తుందంటే ఇంటెలిజెన్స్ కళ్ళతో చూస్తుంది, ఇంటెలిజెన్స్ చెవులతో చూ వింటుంది. అంటే ఏంటి, ప్రత్యక్షంగా చూసిన సంఘటనలు ప్రభుత్వం ప్రభుత్వానికి నివేదిస్తుంది. ఎందుకు నివేదిస్తుంది అంటే ప్రజల ధనమాన ప్రాణాలు కాపాడే బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది కదా. ఉగ్రవాదులు ఉంటారు, తీవ్రవాదులు ఉంటారు, ఇలాంటి అనేక సంఘ వ్యతిరేక శక్తులు ఉంటారు కదా. ఈ సంఘ వ్యతిరేక శక్తులు అనేటివి మరి ముఖ్యమంత్రి గారికి తెలియాలి, హోమ్ మినిస్టర్ గారికి తెలియాలి, వీళ్ళందరికీ తెలియాలంటే దానికి ఒక శాఖ ఉంటుంది. ఆ శాఖలో రెండు వేల మంది మూడు వేల మంది పనిచేస్తారు. అంతా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ పనిచేస్తుంటుంది. అది అందరు కానిస్టేబుల్స్ ఉంటారు, హెడ్ కానిస్టేబుల్ ఉంటారు, ఏఎస్ఐలు ఉంటారు, ఎస్ఐలు ఉంటారు, తర్వాత ఎస్పీలు ఉంటారు, దానిలో ఐజీలు ఉంటారు, అడిషనల్ డీజీ, అట్లా అన్ని పోస్టులు ఉంటాయి. వాళ్ళకి అన్ని సమాచార సేకరణ వివిధ రకాల పత్రికల ద్వారా చేస్తారు, టీవీల ద్వారా చేస్తారు. టీవీలు అన్ని అన్ని ఛానళ్ళు వింటారు, అన్ని పత్రికలు చదువుతారు, వాటి ద్వారా సమాచారం వస్తుంది. కొన్ని ఏంటంటే హ్యూమన్ ఇంటెలిజెన్స్ అంటారు. మానవ మనుషుల్లో అంటే ఏమనుకుంటున్నారనే ఇన్ఫార్మర్ వ్యవస్థ అని ఉంటుంది. ఇన్ఫార్మర్ వల్ల ద్వారా కొన్ని ప్రభుత్వానికి తెలియవలసిన, ఇప్పుడు ఓల్డ్ సిటీలో ఎవడో ఎక్కడో ఏదో అనుకుంటుంటారు, అది మరి ప్రభుత్వానికి తెలియాల్సి తెలియాల్సినవి ఉంటాయి కొన్ని. మరి అవన్నీ తెలియాలంటే ఎట్లా తెలుస్తాయి? ఇది ఈ ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ సమాచార గూఢాచార వ్యవస్థ ఏదైతే ఉందో వాళ్ళు ఇవన్నీ కనుక్కొని ప్రభుత్వానికి రిపోర్ట్లు రాయటం, ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుంటుంది. ఇది ఇంటెలిజెన్స్లో ప్రజల ధనమాన ప్రాణాలు కాపాడటం ముఖ్యం ఉంటుంది. తర్వాత ఉగ్రవాద తీవ్రవాద దాడులు లేకుండా ఇవన్నీ ఉంటాయి. వీటన్నిటి కోసం వ్యవస్థ ఉంటుంది అన్నమాట. తర్వాత ఇన్ఫార్మర్లకు కూడా డబ్బులు ఇస్తారు. తర్వాత తీవ్రవాదులు తీవ్రవాదులు కూడా నక్సలైట్లు ఇటువంటి వ్యవస్థలు ఉంటాయి కదా, వాటికి గ్రే హౌండ్స్ అనే వ్యవస్థ ఉంటుంది. ఇంటెలిజెన్స్ది అది కూడా గ్రే హౌండ్స్ వ్యవస్థ ఉంటుంది. అయ్యి ఇంటెలిజెన్స్ స్పెషల్ బ్రాంచ్ అని ఉంటుంది. అంటే స్పెషల్ బ్రాంచ్ అంటే వాళ్ళు సమాచార సేకరణ చేసి, అయ్యో ఇక్కడ తీవ్రవాద ఘటనలు జరుగుతున్నాయి, తీవ్రవాద ప్లాన్లు జరుగుతున్నాయి, ఉగ్రవాద దాడులు జరగడానికి అవకాశం ఉంది, ఇట్లాంటివన్నీ తెలియదు కదా ప్రభుత్వానికి. తెలుసుకునే ఒక వ్యవస్థ అన్నమాట ఇంటెలిజెన్స్ వ్యవస్థ. అంటే ఎంత ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎంత పకడ్బందీగా ఉంటే ప్రభుత్వం అంత ప్రజల ధనమాన ప్రాణాలను కాపాడగలుగుతుంది. ఇంటెలిజెన్స్ వ్యవస్థ సరిగా లేకపోతే కాపాడలేదు. ఇప్పుడు ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అంటుంటారు ఒక్కొక్కసారి. ఇప్పుడు ఇబ్రాహిం రైసీ ఇరాన్ అధ్యక్షుడు, అక్కడ చాలా వస్తుంటాయి ఏదైనా హత్య చేసినారు అని చెప్పి. అంటే ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అయిందా లేకపోతే ఏంది అనేది అటువంటి సరిగా ఇంటెలిజెన్స్ పని చేయకపోతే అటువంటి సంఘటనలు జరుగుతాయి. అన్ని అన్ని యాంగిల్స్లో చూడాలి. హెలికాప్టర్ బాగాలేదంటే హెలికాప్టర్ బాగాలేక చచ్చిపోయాడా లేకపోతే ఎట్లా చనిపోయాడు అనేది ఇంటెలిజెన్స్ చెప్పాలి. అది అంత అది కూడా ఇంటెలిజెన్స్ అనేది చాలా పకడ్బందీ, చాలా స్ట్రాంగ్గా ఎవరైనా ముఖ్యమంత్రి కానీ ఎవరైనా ఉంటే ఆ వ్యవస్థను పటిష్టం చేసుకుంటాడు, తద్వారా ప్రభుత్వాన్ని నడుపుకుంటాడు అనమాట. కళ్ళు, చెవులు. పత్రికల్లో వచ్చేది ఒక్కొక్కసారి నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు. అది దాన్ని రిపోర్ట్ తెప్పించుకుంటారు, ఏంటి దీంట్లో ఉంది, ఇది నిజమా, ఇలా పత్రికల్లో ఈ విధంగా వచ్చింది అంటే అది ఇంటెలిజెన్స్ వాళ్ళు వెళ్ళి చూసి చెప్తారనమాట. ఇది పత్రికలు ఈ విధంగా వచ్చింది కానీ ఇది నిజం కాదు, వాస్తవం ఇది. ప్రజలు ఏమనుకుంటున్నారు, చెవులు, ఇగో ప్రజలు ఈ విధంగా అనుకుంటున్నారు, ఇది ఇట్లా ప్రజల ధనమాన ప్రాణాలు రక్షించడానికి మీరు ఈ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి, వాళ్ళ రక్షణ, వాళ్ళ వెల్ఫేర్ కోసం ఇటువంటి చర్యలు తీసుకోవాలి, ఇటువంటి అన్నీ చెప్పేది ఇంటెలిజెన్స్ అన్నమాట.